హాయ్, హలో, నమస్తే all, welcome to my channel mikuthelusa. This is Nag Satish. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి చెప్తా. మన చేతి వేలి ముద్రను బట్టి ఆ పర్సన్ ఎలాంటి వాడో చెప్పేయచ్చని పర్సనాలిటీ అనాలిసిస్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. విచిత్రంగా ఉంది కదా? అయితే ఇది నిజమా కాదా అనే విషయం మీరే ఒక కమెంట్ చేసి చెప్పండి ఈ వీడియో మొత్తం చూసాక. మనకి యాక్చువల్గా ఫింగర్ ప్రింట్స్ అనేవి 3 టైప్స్ ఉంటాయి. అవి ఏంటంటే లూప్స్, కర్వ్స్ అండ్ స్విల్స్. సాధారణంగా ఏ ఇద్దరు వ్యక్తుల యొక్క వేలి ముద్రలు అనేవి ఒకేలా ఉండవు. అందుకే ఆర్థిక సంబంధ విషయాల్లోనైనా క్రైమ్ రిలేటెడ్ థింగ్స్ అయినా సరే వేలి ముద్రని ఆధారంగా చేసుకుంటారు. అందుకే మన ఇండియాలో ఆధార్ని కంపల్సరీ చేసింది. ఫస్ట్ ఏంటంటే లూప్స్, అంటే శంకు ఆకారంలో ఫింగర్ ప్రింట్స్ ఉంటే ఆ పర్సన్ ఎలా ఉంటారనేది తెలుసుకుందాం. ఈ పర్సన్స్ ఏంటంటే చాలా ప్రశాంతంగా నిర్మలమైన స్వభావం కలిగి ఉంటారంట. అదేవిధంగా ఎప్పుడు వెనకబడ్డానన్న ఆలోచన కూడా ఉండదంట. సానుభూతి ద్వారా చాలా మంది ఫ్రెండ్స్ని సంపాదించుకుంటారంట. అండ్ ఇంకా నేను చాలా బాధ్యతగా ఉంటాను, చాలా నిజాయితీగా ఉంటానని చెప్పుకుంటూ ఉంటారంట. కాకపోతే వీళ్ళు ఎక్కువగా ఏంటంటే పగటి కళ్ళు ఊహల్లోనే బతికేస్తుంటారంట. డైలీ చేసే పనులు కూడా చాలా బోర్గా ఫీల్ అవుతారంట. అందుకే జాబ్లో కూడా స్టెబిలిటీ ఉండదంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే కర్వ్స్, అంటే సముద్ర పాలల్లో ఫింగర్ ప్రింట్స్ ఉంటాయన్నమాట. ఎలా ఉంటే ఆ పర్సన్స్ ఎలా ఉంటారనేది తెలుసుకుందాం. ఇలాంటి వాళ్ళు చాలా శక్తివంతంగా, ధైర్యంగా అండ్ చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారంట. ఏదైనా డెసిషన్ తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా జరిగి తీరాలనుకుంటారంట. అంటే పోకిరిలో మహేష్ బాబు చెప్తాడు కదా, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నని, ఆ టైప్ అనమాట.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
అండ్ ఇంకా ఏంటంటే వీళ్ళకున్న నమ్మకాల పట్ల అండ్ ఫ్రెండ్స్ దగ్గర కూడా చాలా నిజాయితీగా ఉంటారంట. అండ్ వీళ్ళలో లేజినెస్ కూడా అస్సలు ఉండదంట. కాకపోతే వీళ్ళు ఆకస్మిక మార్పులకి అనుగుణంగా ఉండరంట. అంటే సాఫ్ట్వేర్ టర్మ్స్లో చెప్పాలంటే అప్డేటెడ్గా ఉండరన్నమాట. నెక్స్ట్ ఏంటంటే స్విల్స్, అంటే ఫింగర్ ప్రింట్స్ అనేవి సర్కిల్స్లో ఉంటాయి. ఇలా సర్కిల్స్లో ఉంటే ఆ పర్సన్స్ ఎలా ఉంటారు అనేది తెలుసుకుందాం. ఇలాంటి పర్సన్స్ ఏంటంటే ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారంట. వీళ్ళు ఏంటంటే తన వాళ్ళకి నచ్చిన మార్గంలో ఎక్కువగా పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారట. వీళ్ళు ఏంటంటే చాలా రిజర్వ్డ్గా ఉంటారంట. అండ్ ఇంకా కొంచెం స్వార్థంగా కూడా ఉంటారంట. ఎవరి దగ్గర ఓపెన్ అవ్వడానికి మాత్రం అస్సలు ఇష్టపడరంట. వీళ్ళకి ఏంటంటే చాలా తెలివితేటలు ఉంటాయంట. అండ్ చాలా షార్ప్గా కూడా ఆలోచిస్తారట. వీళ్ళు విజయం సాధించడం కోసం తన చుట్టూ ఉండే సరౌండింగ్స్ని ఎలా వాడుకోవాలో కూడా వీళ్ళకి బాగా తెలుసంట. అంటే ఈ 3 టైప్స్లోకెల్లా థర్డ్ టైప్ పర్సన్స్ అనేవాళ్ళు చాలా ఇంటెలిజెంట్ ఫెలోస్. ఈ 3 టైప్ ఫింగర్ ప్రింట్స్లో మీది ఏ టైప్ అనేది కమెంట్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.